ఇది మన జీవన పోరాటంగా భావిస్తూ ప్రతి ఒక్కరూ మరి అప్పుడు కనుక చూసుకున్నట్టయితే ఆ కాలంలో మరి వంగపండు ప్రసాద్ అన్న కావచ్చు, అదేవిధంగా చూసుకున్నట్టయితే మన గద్దరన్న, జయరాజన్న, ఇలా చూసుకున్నట్టయితే మరి అరుణోదయ, మరి మొన్ననే మృతి చెందినటువంటి మన రామారావు అన్న, ఇలాంటి ఎందరో మహానుభావులు మరి ప్రజానాట్య మండలి నుండి కూడా ఎంతో అద్భుతమైనటువంటి ఎంతో ప్రజా భావజాలం ఉన్నటువంటి కళాకారులు పుట్టినటువంటి గడ్డ మన ఈ తెలంగాణ. అలాంటి కళాకారులు మరి గోసపడుతూ మోసపోతూ ఇప్పటికి కూడా మనము ఇలానే మోసపోతున్నామంటే అయ్యా ఎవరి చేతిలో మరి ఇంకా ఇలానే మోసపోదామా? మరి గోసు కట్టి కాలికి గజ్జ కట్టి గోసు గొంగడేసుకొని పాట పాడి ప్రజల్ని మెప్పించి పాటతో సైతం ఆటతో సైతం మాటతో సైతం మెప్పించే ఒప్పించే తత్వం ఎవరిదే అంటే ఓన్లీ ఒక కళాకారుడిది మాత్రమే. మన ఆసరాన్ని చూసుకొని ఈ రాజకీయ నాయకులు మరి ఏ విధంగా అయితే చేస్తున్నారయ్య అంటే మన శ్రమను, మన పాటలు, మన మాటను మరి దోపిడీ చేస్తూ వాళ్ళు ఈరోజు గద్దెనెక్కి కూకొని మరి మన బ్రతుకులు అన్యాయం చేస్తున్నారు. మరి అలాంటి ఆ యొక్క మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా మనకు సహాయ సహకారాలు అందించి మనల్ని ముందుకు తీసుకెళ్లాలని, మనకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని కోరుతూ
హలో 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 తమ్ముడు సార్.
అప్పుడు కనుక చూసుకున్నట్టయితే మరి ఏ పాటతోనైతే మనం ముందుకెళ్ళామో, నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, అరే నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో, అరే నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో,
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో,
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో,
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
గుట్టలు ఎముకలు తేలిన ఎర్ర నేలలు,
ఎముకలు తేలిన ఎర్ర నేలలు, ఎముకలు తేలిన ఎర్ర నేలలు,
తల్లడిల్లిన నల్లరేగండ్లు, తనువులిరిగిన బీడు భూములు,
కనుములురిగిన బీడు భూములు, కనుములురిగిన బీడు భూములు.
అరే ఎర్రటి నెత్తుటి మరగలో తెలంగాణ పల్లెలో, కాదంటే ఎన్కౌంటర్ నా తెలంగాణ పల్లెలో,
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
నెత్తురు వారందెన్నడో నా తెలంగాణ పల్లెలో, నేలకు రాలందెన్నడో నా తెలంగాణ జిల్లాలో.
జై కళాకార్, జై తెలంగాణ, జై కళాకార్, జై జై కళాకార్.
జై తెలంగాణ,
పుట్టిన ప్రతి మనిషిలో ఏదొక కల ఉంటది, అది నిజములే. ఎదుటి వాణ్ణి తక్కువ అంచనేసుకుంటే ఎన్నటికీ ఎదగలేములే.
Okay, thank you, thank you.
అది ఆటను కావచ్చు, పాట అయినా కావచ్చు, మాట అయినా కావచ్చు, రచన అయినా కావచ్చు.
Thank you so much. తమ్ముడికి గట్టిగా చప్పట్లు, తమ్ముడికి గట్టిగా చప్పట్లు.
మరి సమయం లేనందువల్ల మధ్యలో ఆపేసిన. Thank you, thank you so much.
Thank you, thank you, thank you.